పండుగకు సొంతూళ్లకు వెళ్లిన ప్రజలు తిరుగు పయనం కావడంతో హైదరాబాద్కు వచ్చే రోడ్లపై భారీ రద్దీ నెలకొంది. దసరా సెలవులు ముగియడంతో రేపటి నుంచి స్కూళ్లు, కాలేజీల, ఉద్యోగాల కోసం నగరబాట పట్టడంతో వాహనాలు బారులు తీరి నెమ్మదిగా నడుస్తున్నాయి. ఆర్టీసీ బస్సులు, ఇతర ప్రైవేటు వాహనాలు ప్రయాణికులతో కిక్కిరిసిపోతున్నాయి. పలు టోల్ ప్లాజాల వద్ద కిలోమీటర్ల మేర వాహనాలు బారులు తీరాయి. దసరా సెలవులు ముగియడంతో పల్లెవాసులు పట్నం బాట పట్టారు. సొంతూళ్లలో ఇంటిల్లిపాదితో ఆనందంగా గడిపిన ప్రజలు రేపటి నుంచి రోజువారీ విధుల కోసం నగరానికి తిరుగుబాటు పట్టారు. జిల్లాల నుంచి ఒకేసారి పెద్ద ఎత్తున వస్తుండటంతో రహదారులు రద్దీగా మారాయి. హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారి వాహనాలతో నిండిపోయింది. చౌటుప్పల్లోని పంతంగి టోల్ ప్లాజా వద్ద కిలోమీటర్ల మేర బారులు తీరాయి. వాహనాల రద్దీతో చిట్యాల ఓఆర్ఆర్ మధ్య ట్రాఫిక్ జామ్ అయింది. కొర్లపహాడ్ టోల్ ప్లాజా వద్ద సైతం భారీగా రద్దీ నెలకొంది. ఎన్టీఆర్ జిల్లా నందిగామ వద్ద జాతీయ రహదారిపై వాహనాలు బారులు తీరాయి. గంటల పాటు వేచి చూడాల్సి వస్తోందని ప్రయాణికులు చెబుతున్నారు. విజయవాడ హైదరాబాద్ జాతీయ రహదారిపై భారీగా రద్దీ నెలకొంది. మరింత సమాచారం మా ప్రతినిధి ఈశ్వర్ అడిగి తెలుసుకుందాం. ఈశ్వర్, విజయవాడ హైదరాబాద్ జాతీయ రహదారిపై ప్రస్తుత పరిస్థితి ఎలా ఉంది?
జాతీయ రహదారి పైన వాహనాల రద్దీ అయితే కొనసాగుతుంది. మధ్యాహ్నం నుంచి కూడా వాహనాల రద్దీ అయితే క్రమంగా పెరిగిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే వరుస సెలవులు రావటం, దసరా సెలవులు ముగి ముగియటంతో ఇటు ఏపీ నుంచి హైదరాబాద్ వెళ్లే ఈ వాహనాల సంఖ్య అయితే క్రమంగా పెరిగింది. సాయంత్రం నుంచి కూడా ఒక్కసారిగా వాహనాలన్నీ కూడా ఈ హైవే మీదకి రావడంతో ఇక్కడ విజయవాడ హైదరాబాద్ జాతీయ రహదారి అయితే రద్దీగా మారింది మారింది. మొత్తం వాహనాలన్నీ కూడా బంపర్ టు బంపర్ అయితే నడుస్తున్న పరిస్థితి కూడా ఉంది. ముఖ్యంగా ఇటు Korlapahad toll plaza, Panthangi toll plaza వద్ద అయితే కిలోమీటర్ల మేర కూడా వాహనాలన్నీ కూడా బారులు తీరిన పరిస్థితి కొనసాగుతుంది. దీంతో పాటు ఇక్కడ హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారి పైన కూడా మొత్తం పదిహేడు బ్లాక్ స్పాట్లను గుర్తించి రోడ్డు ప్రమాదాల దగ్గర తగిన చర్యలు తీసుకుంటున్నారు. అందులో భాగంగా రోడ్డు విస్తరణలు, ఫ్లైఓవర్ నిర్మాణాలు, అండర్ పాస్ నిర్మాణాలు అయితే కొనసాగుతున్నాయి. దీంతో ఒక్కసారిగా ఇక్కడ హైవే పైన వాహనాల రద్దీ కొనసాగటం, ఇటేమో రోడ్డు విస్తరణ పనులు కొనసాగటంతో భారీగా అయితే వాహనాల రద్దీ కూడా నెలకొందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఇక్కడ చిట్యాల, పెదకాపర్తి, చౌటుప్పల్ ఈ ప్రధాన కూడల్లో కూడా వాహనాల రద్దీ అయితే కొనసాగుతూనే ఉంది. సాయంత్రం నుంచి కూడా వాహనాలన్నీ కూడా బారులు తీరిన పరిస్థితి అయితే కొనసాగుతుంది. అయితే ఒక్కసారిగా ఇటు పల్లె పల్లెల్లో ఉన్న వారందరూ కూడా ఇటు నగరం బాట పడటంతో ప్రయాణికుల సంఖ్య క్రమంగా పెరగడంతో ఈ జాతీయ రహదారి మొత్తం కూడా వాహనాల రద్దీ అయితే కొనసాగుతూనే ఉంది. దీంతో పాటు ఇటు ఆర్టీసీ బస్సులన్నీ కూడా కిక్కిరిసిపోయిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఇటు ఆర్టీసీ బస్సులు, ప్రైవేట్ బస్సులు, తర్వాత సొంత వాహనాల్లో వెళ్లే వారి సంఖ్య క్రమంగా పెరగడంతో సాయంత్రం నుంచి కూడా ఈ వాహనాల రద్దీ అయితే పెరిగిపోయి హైవే మొత్తం కూడా ఎక్కడా కూడా వాహనాలు రద్దీ అయితే కొనసాగుతూనే ఉంది. ముఖ్యంగా ఇక్కడ ప్రధాన కోట వద్ద చౌటుప్పల్, చిట్యాల, పంతంగి టోల్ ప్లాజా వద్ద అయితే పోలీసులు, అదేవిధంగా వీటితో పాటు ట్రాఫిక్ సిబ్బంది కూడా పెద్ద ఎత్తున మోహరించున్నారు. ఎక్కడ కూడా వాహనాలు నిలబడకుండా కూడా ఎప్పుడు వాహనాలను అప్పుడు పంపించే విధంగా కూడా తగిన చర్యలు తీసుకుంటున్నారు. వాహనాల రద్దీని ఎప్పటికప్పుడు క్రమపద్ధతి చేస్తున్న పరిస్థితి కూడా కొనసాగుతుంది. ఇటు విజయవాడ నుంచి ఆ హైదరాబాద్ వచ్చే వాహనాల కోసం మొత్తం పంతంగి టోల్ ప్లాజా వద్ద అయితే పదహారు టోల్ బూత్లు ఉంటాయి. అందులో తొమ్మిది టోల్ బూత్లను ఓపెన్ చేసి విజయవాడ నుంచి హైదరాబాద్ వచ్చే వాహనాల కోసం అయితే ఈ తొమ్మిది టోల్ బూత్ల ద్వారా ఎప్పటికప్పుడు వాహనాలన్నింటినీ కూడా పంపిస్తున్నారు. అయితే ప్రస్తుతం అయితే పంతంగి టోల్ ప్లాజా వద్ద అయితే ఒక కిలోమీటర్ వరకు కూడా వాహనాల రద్దీ అయితే కొనసాగుతూనే ఉంది. అయితే అర్ధరాత్రి వరకు కూడా ఇదే విధంగా వాహనాల రద్దీ కొనసాగే అవకాశం ఉందని చెప్పి కూడా టోల్ ప్లాజా సిబ్బంది, పోలీసులు కూడా అంచనా వేస్తున్నారు. అయితే ఎక్కడా కూడా వాహనాల రద్దీ అనుగుణంగా ఇబ్బంది తలెత్తకుండా, ట్రాఫిక్ సమస్యలు లేకుండా కూడా ఆ పోలీసులు అయితే పటిష్ట చర్యలు కూడా తీసుకుంటున్నారు. వాహనాలు కూడా ఎక్కడ రోడ్డు పక్కన పార్కింగ్ చేయకుండా, ఎక్కడ వాహనాలు నిలబడకుండా కూడా ఎప్పటికప్పుడు వచ్చిన వాహనాలన్నింటినీ కూడా పంపించే విధంగా కూడా తగిన చర్యలు తీసుకున్నారు. ప్రధాన కూడళ్ళ వద్ద, తర్వాత ఈ రోడ్డు దాటే సమయాల్లో కూడా అక్కడ ప్రత్యేకంగా సిబ్బందిని ఏర్పాటు చేసి ఎవరికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా తగిన చర్యలు కూడా తీసుకుంటున్నారు. ఇదే విధంగా అర్ధరాత్రి వరకు కూడా ఈ వాహన రద్దీ కొనసాగే అవకాశం ఉందని చెప్పేసి అధికారులు కూడా అంచనా వేసిన పరిస్థితి ఉంది. ఇది ఇక్కడ ఉన్న తాజా సమాచారం.
ధన్యవాదాలు ఈశ్వర్.